Hi friends, ఈరోజు కంటెంట్ వచ్చేసి మొబైల్ టిప్స్ అండ్ ట్రిక్స్, వాట్సాప్లో వచ్చిన new features and WhatsApp hack అవుతుందా లేదా, mobile hack కాకుండా ఎలా చూసుకోవాలి, కాల్ సెట్టింగ్స్ ఏమైనా చేంజ్ చేసుకోవాలా, మీ మొబైల్ స్లోగా ఉందా, ఇలాంటి వాటి గురించి నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను అలా నొక్కండి, ఎందుకంటే నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి, మీరు మొబైల్ పెద్దగా వాడకపోయినా మీ డేటా అండ్ బ్యాటరీ డౌన్ అయిపోతుందా? అయితే వెంటనే మీ మొబైల్లో ఉన్న ప్లే స్టోర్ యాప్ ఓపెన్ చేసి మీ ప్రొఫైల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో వచ్చేసి నెట్వర్క్ పర్మిషన్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. డౌన్ టు అప్డేట్ యాప్ దాని మీద క్లిక్ చేయండి. ఇక ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్లో యాప్స్ రన్ అవ్వవు. ఇక బ్యాటరీ అండ్ డేటా రెండు సేవ్ అవుతాయి. ఇక సెకండ్ పాయింట్ వచ్చేసి, మీ ఫోన్ కూడా ల్యాగ్ అవుతుందా? దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి మన ఫోను చాలా రోజు నుంచి వాడుతుంటాం కాబట్టి ఈ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఈ ఆప్షన్ ఎనేబుల్ చేసుకుంటే చాలు. ముందుగా మన మొబైల్ సెట్టింగ్స్ ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లో అడిషనల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి అక్కడ యాక్సెసిబిలిటీ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ విజవ్ రిమూవ్ యానిమేషన్ అని ఆన్ చేసుకుంటే చాలు. ఇక మీ ఫోన్ న్యూ మొబైల్ లాగా మారిపోతుంది. ఇక మీరు కొత్తగా ఫోన్ కొన్నప్పుడు ఎంత స్పీడ్ ఉంటుందో అంత స్పీడు రన్ అవుతుంది. మీ ఫోన్ hang అయినా లేదా మీ ఫ్రెండ్స్ ఫోన్ hang అయినా ఇలా ఈ ట్రిక్ పాటిస్తే చాలు. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసి, జనరల్గా మన మొబైల్లో యాప్స్ అండ్ వెబ్సైట్ యూజ్ చేసినప్పుడు మన జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అవుతూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి లాగౌట్ చేయడం మర్చిపోతాం. సో యాప్ కానీ వెబ్సైట్ కానీ మన డేటాను స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే అన్వాంటెడ్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ ఇలాంటివి మనకు వస్తూ ఉంటాయి. సో ఆ అన్వాంటెడ్ యాప్స్ అండ్ వెబ్సైట్ మన మెయిల్ నుంచి రిమూవ్ చేయడం ఎలా? మన మొబైల్లో ఉన్న జీమెయిల్ అకౌంట్ ఓపెన్ చేసి మన మొబైల్ ప్రొఫైల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మేనేజ్ your Google account అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత డేటా అండ్ ప్రైవసీలోకి వెళ్ళి third party and apps and service అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. మీ మెయిల్లో కనెక్ట్ అయినటువంటి యాప్స్ అండ్ వెబ్సైట్స్ కానీ అన్నీ ఇక్కడ స్క్రోల్ కనిపిస్తాయి. ఇందులో మీకు అన్వాంటెడ్ యాప్స్ కానీ వెబ్సైట్ కానీ ఉంటే రిమూవ్ చేసుకోండి. ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేసి మీ మొబైల్లో ఈ సెట్టింగ్ ఆన్ చేసుకో లేదా మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని లీక్ అవుతాయి. ముందుగా మీ మొబైల్ సెట్టింగ్స్ ఓపెన్ చేసి కిందకి స్క్రోల్ చేస్తే గూగుల్ అని ఉంటుంది. గూగుల్ మీద క్లిక్ చేయండి. ఆటో ఫుల్ విత్ గూగుల్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్రిఫరెన్స్లోకి వెళ్ళి ఇక్కడ కనిపిస్తున్న టూ ఆప్షన్స్ ఆన్ చేసుకోండి. ఇలా అయినట్లయితే మీ మొబైల్ కానీ జీమెయిల్ లాగిన్ చేయాలంటే ముందుగా మీ పాస్వర్డ్ అడుగుతుంది లేదా మీ ఫింగర్ ప్రింట్ అడుగుతుంది. దానివల్ల ఎవరు హ్యాక్ చేయలేరు. ఇక ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మామూలుగా మనం వేలు వేలు పెట్టి మొబైల్ పర్చేజ్ చేస్తుంటాం. దీనిలో ఉండే కొన్ని స్మార్ట్ ఫీచర్స్ కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళు మాత్రమే చూడండి, తెలిసిన వారు స్కిప్ చేసేయండి చాలు. మొబైల్ సెట్టింగ్స్ ఓపెన్ చేసి సెర్చ్లోకి వెళ్ళి మొబైల్ మ్యూట్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఒక సెట్టింగ్ వస్తుంది, స్మార్ట్ ఆన్సర్ అని. దాన్ని ఆన్ చేసుకోండి. ఈ ఆప్షన్ ఆన్ చేసుకోవడం వల్ల యూస్ ఏంటంటే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మన ఫోన్ని చెవి దగ్గర పెట్టుకోగానే ఆటోమేటిక్గా కాల్ లిఫ్ట్ చేస్తుంది. మీ మొబైల్లో ఉన్న డైల్ ప్యాడ్ ఓపెన్ చేసి పైన ఉన్న త్రీ డాట్స్ క్లిక్ చేయండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి కిందకు స్క్రోల్ చేస్తే క్లిక్ టు సైలెంట్ అని ఉంటుంది. ఈ సెట్టింగ్ క్లిక్ చేసుకొని ఆన్ చేసుకోండి. దీని యూస్ ఏంటంటే ఎవరైనా మనకు కాల్ చేసినప్పుడు మనం ఫర్దర్ ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా ఉన్నప్పుడు మనం వెంటనే మొబైల్ సైలెంట్లో పెట్టుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఈ మొబైల్ ఆన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన ఫోను ఇలా ఫ్లిప్ చేయగానే సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీ డైల్ ప్యాడ్ ఓపెన్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళి కాలింగ్ అకౌంట్స్లోకి వెళ్ళి ఇక్కడ మనకు ఆటో ఆన్సర్ ఆఫ్ అని ఉంటుంది, మనం ఆన్ చేసుకోవాలి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోవడం వల్ల యూస్ ఏంటంటే మనం యాక్చువల్గా బైక్లో వెళ్ళేటప్పుడు కానీ కార్లో వెళ్ళేటప్పుడు కానీ ఎవరైనా ఫోన్ చేసినప్పుడు యాక్చువల్గా మనం హెడ్సెట్ పెట్టుకో ఉంటాము. ఇంకా ఇక్కడ ఫ్లిప్ చేయకుండా ఆటోమేటిక్గా మనకు కాల్ వస్తే ఆటోమేటిక్ ఆన్సర్ చేసుకుంటుంది. కనుక మీకు ఎవరైనా బైక్లో వెళ్ళేటప్పుడు ఫోన్ తీసి చూసుకోవాలంటే కొంచెం కష్టం కాబట్టి ఈ ఆప్షన్ ఆన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక సిక్స్ పాయింట్ వచ్చేసి మామూలుగా మీ mobile hack అయిందని మీరు కూడా తెలుసుకోలేరు. ఈ చిన్న సెట్టింగ్స్ కానీ మీరు తెలుసుకోకపోతే స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి మొబైల్లో జీమెయిల్ అకౌంట్ అనేది ఉంటుంది. ఆ జీమెయిల్ అకౌంట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్ లోగో మీద క్లిక్ చేయండి. మేనేజ్ your Google account అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ సైడ్కి స్క్రోల్ చేస్తే సెక్యూరిటీ ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేయండి. మేనేజ్ your all device అని ఉంటుంది. క్లిక్ చేసి ఇక్కడ మీ డివైస్ కాకుండా అనదర్ డివైస్ కనిపిస్తే ఖచ్చితంగా మీ మొబైల్ హ్యాక్ అయినట్టే. ఇక్కడ మీకు ఎన్నైతే అనదర్ జీమెయిల్స్ కనిపించాయో వాటి మీద క్లిక్ చేసి సైన్ అవుట్ ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి రిమూవ్ చేసేయండి, సరిపోతుంది. ఇక మీ మొబైల్ సేఫ్ సైడ్ అవుతుంది. ఇక సెవెంత్ పాయింట్ వచ్చేసి మీ WhatsApp hack అవుతుందని భయపడుతున్నారా? లేదు, ఈ చిన్న ట్రిక్ పాటిస్తే చాలు, మీ WhatsApp hack కాదు. వాట్సాప్ యాప్ ఓపెన్ చేసుకుని సెట్టింగ్స్లోకి వెళ్ళండి. ప్రైవసీ సెట్టింగ్స్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. అలా కింద స్క్రోల్ చేస్తే అడ్వాన్స్ ఆప్షన్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత protect I P address and calls ఉంటుంది, ఆప్షన్ ఆన్ చేసుకోండి. ఇక దాని కిందనే డిసేబుల్ లింక్స్ అండ్ ప్రొవైడ్స్ అని ఉంటుంది, దాన్ని కూడా ఆన్ చేసుకోండి. ఈ ఒక్క సెట్టింగ్ ఆన్ చేసుకోవడం వల్ల మీ WhatsApp hack అవ్వదు. ఎందుకంటే మనం తరచుగా చూస్తుంటాం WhatsApp hack అయిందని, వీడియోస్ కానీ, ఫొటోస్ కానీ, మెయిల్స్ కానీ, మెసేజెస్ కానీ మనం తరచుగా చూస్తూ ఉంటాం WhatsApp hack అయిందని. ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, మెసేజెస్ కానీ ఇవన్నీ హ్యాక్ అవుతున్నాయని మనం తరచుగా చూస్తుంటాం. దీనివల్ల మ్యాక్సిమం హ్యాక్ కాకుండా ఈ ఆప్షన్ ఆన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే third party WhatsApp apps use చేయకండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఒరిజినల్ యాప్ మాత్రం యూజ్ చేసుకోండి. ఇంకా ఎయిత్ పాయింట్ వచ్చేసి వాట్సాప్లో కొన్ని న్యూ ఫీచర్స్ వచ్చాయి. అవి అసలు ఎంతమందికి తెలుసు, అవేంటో చెప్పుకుందాం. ఎవరితోనైనా మనం చాట్ చేసేటప్పుడు వాళ్ళకి ఓన్ యానిమేషన్ క్రియేట్ చేసి వాళ్ళకి సెండ్ చేయొచ్చు. మనం వాట్సాప్ చాట్ ఓపెన్ చేసిన తర్వాత ఏంటంటే కింద అటాచ్మెంట్ ఐకాన్ ఆప్షన్లోకి వెళ్ళి ఇమాజినేట్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. మీకు కావాల్సిన ప్రాంప్ట్ మీరు ఇమాజినేషన్ చేసుకొని టైప్ చేస్తే మీకు ఇమేజ్ క్రియేట్ అవుతుంది. ఆ ఇమేజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వాట్సాప్ వీడియో కాల్లో కూడా న్యూ అప్డేట్ వచ్చింది. బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవడం అండ్ బ్లాక్ అండ్ వైట్ కొన్ని ఫిల్టర్స్ ఇచ్చారు మనకి. ఆ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక థర్డ్ వచ్చేసి గతంలో వచ్చేసి వాట్సాప్ స్టేటస్ బార్ వచ్చేసి నార్మల్గా వచ్చేది, కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాట్సాప్ స్టేటస్ బార్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ నుంచి తస్కరించబడినలాగా అనిపిస్తుంది. కానీ ఇది చూడడానికి చాలా కొత్తగా ఉంది, ఓల్డ్ వర్షన్ కాకుండా న్యూ వర్షన్లో. ఒకవేళ ఈ ఫీచర్స్ అన్నీ నీకు కానీ రాకపోతే మీ వాట్సాప్ యాప్ అప్డేట్ చేసుకోండి. నైన్త్ పాయింట్ వచ్చేసి మీ మొబైల్ పోయిందని మీరు బాధపడుతున్నారా? ఎందుకు మీకు ఈ చింత, ఈ యాప్ ఉండగా?
ప్లే స్టోర్లోకి వెళ్ళి సిఆర్ఓఓకే స్పేస్ సిఏటిఈహెచ్ఈఆర్ క్రో క్యాప్చర్ అని యాప్ ఉంటుంది.
కల్చర్.
ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీ మొబైల్లో ఉన్న జీమెయిల్ అకౌంట్తో సైన్ ఇన్ అవ్వండి. ఆ తర్వాత మీ ఫోన్ పోయినా లేదా ఎవరైనా తీసుకున్న మీ మొబైల్ అన్లాక్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళ photo and live location capture చేసి మీ జీమెయిల్కి పంపిస్తుంది. సో ఒకవేళ మీ ఫోన్ దొరికిందంటే నాకు ఫీజేం వద్దు, జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. సో ఫ్రెండ్స్, ఇది నా జెన్యున్ కంటెంట్. మామూలుగా నేను కంటెంట్ చేయాలంటే నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి కంటెంట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా చిన్న చిన్న తప్పులు చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి, ఇది బాగుంది, ఇది బాగాలేదని. So okay friends, thank you all. Jai Hind.